హాయ్ అండి, welcome to my channel. నేను గ్రూప్స్ కోసం ఏదైతే నోట్స్ ప్రిపేర్ చేసుకున్నా అదే నేను మీకు అయితే నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇదంతా నేను నోట్ చేసుకున్నటువంటి నా నోట్స్ అండి. ఇది నేను కొన్ని పబ్లికేషన్స్ చూసి నేను ఓన్గా కొన్ని మెటీరియల్స్ తీసుకుని నేను నోట్ చేసుకున్నటువంటి నోట్స్ అండి ఇది. అదే నేను మీకు ఎక్స్ప్రెస్ చేస్తున్నానండి. దాంతో మీకు క్లాసెస్ అయితే చెప్తున్నాను ఫ్రీగానే. అంటే చాలామంది నార్మల్గా వ్యూస్ వస్తున్నాయి కానండి, చూసిన వాళ్ళు ఎవరు కూడా లైక్ చేయట్లేదు వీడియో. కొంతమంది కామెంట్ చేస్తున్నారు వేరే సబ్జెక్ట్ స్టార్ట్ చేయండి, జాగ్రఫీ, పాలిటీ అని. ఇక్కడ ఏంటి మరి నేను చెప్పిన దానికి నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే, చూసిన తర్వాత మీకు వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయమంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నానండి. మరీ 3-4 లైక్స్ వస్తుంటే ఇంక వీడియోస్ చేయాలంటే కూడా అంటే నచ్చట్లేదేమో కంటెంట్ ఎవరికి, ఎందుకులే అని అనిపిస్తుందండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. అప్పుడు ఇంకొన్ని వీడియోస్ ఇంకొంచెం ఫాస్ట్గా మనం ముందుకు వెళ్ళడానికి అనేటువంటిది ఉంటుందండి. కొంచెం అర్థం చేసుకోండి. నేను చేసేది మంచి వీడియోయే కదండి. నేను కొన్ని మెటీరియల్స్ చదివి నేను నోట్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను మీకు ఏదో చెప్తున్నాను నోట్స్. ఎన్నో నార్మల్ చాలా వీడియోస్కి అందులో ఏం కంటెంట్ లేకపోయినా సరే వాళ్ళకి చాలా వ్యూస్ లైక్స్ వస్తుంటే ఏదో మనకి చదువు కోసం చెప్తున్నాం, దీనికి కొంచెం కొన్ని లైక్స్ కూడా రావట్లేదు. మీరు ఇప్పుడు లైక్ చేశారనుకోండి యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుందంటండి. ఒక లైక్ వస్తే ఒక 5 మెంబర్స్కి అలా ఎక్స్ట్రా రికమెండ్ చేస్తుందంట. వ్యూస్ రావట్లేదు, ఇది రావట్లేదు అని చెప్పేసి నేను కొంచెం చేయాలంటే కొంచెం ఇదిగా ఉందండి. నెక్స్ట్ ఏంటంటే నేను మీరు అబ్జర్వ్ చేశారో లేదో నేను చాలా ఫాస్ట్గా చెప్తున్నాను మీకు వీడియో అనేటువంటిది. ఎందుకంటే తక్కువ టైంలోనే ఎక్కువ కంటెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో చెప్తున్నానండి. మీరు ఇంతకుముందు వీడియోస్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఒకసారి ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ గురించి తెలియకపోతే ఒకసారి ప్లేలిస్ట్లోకి వచ్చి వెళ్ళి చూడండి. ఒకసారి ఛానల్ మీద ఒక అవగాహన అనేటువంటిది వస్తుంది. సరే అండి, ఇది మనకి ఈరోజు బౌద్ధ మతానికి సంబంధించి లాస్ట్ టాపిక్ అండి. నెక్స్ట్ ఏంటంటే నేను నిన్న ఏం చేశానంటే పోల్ క్వశ్చన్స్ కూడా మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఒకసారి అవి కూడా అటెంప్ట్ చేయడానికి ట్రై చేయండి. తెలియని క్వశ్చన్స్ కొన్ని మీకు తెలుస్తాయి కదండి. సరే అండి, అందరూ ట్రై చేయండి. సరే అండి, ఉంటాను. ఇంక మనం క్లాస్లోకి అయితే వెళ్ళిపోదాం. వీలైతే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. వాస్తుశిల్పంపై ప్రభావం. మనకి వాస్తుశిల్పం చూసుకుంటే బౌద్ధ మతంలో కొన్ని నిర్మాణాలు ఉంటాయండి, ప్రత్యేకమైన నిర్మాణాలు వేరే మతంలో కనిపించవు. అవి ఓన్లీ బౌద్ధ మతంలో మాత్రమే కనిపిస్తాయి. అవి ఏంటంటే చైత్యాలు, విహారాలు, ఆరామాలు, స్తూపాలు అని చెప్పేసి ఉంటాయి. అవి ఓన్లీ బౌద్ధ మతానికి సంబంధించినవి అండి. ఈ చైత్యాలు అనేటువంటివి వేరే మతంలో మనం చూడలేము. అసలు చైత్యాలు అంటే ఏంటంటే ఇవి దీర్ఘచతురస్రాకారంలో ఉంటాయి. మనకి ఇవి ఏంటంటే బౌద్ధ మతస్థులు ప్రార్థనా మందిరాలుగా యూజ్ చేశారన్నమాట. ఇవి మనకి మహారాష్ట్రలో ఎక్కువ చైత్యాలు అనేటువంటి కనిపిస్తాయంట. ఏంటంటే ఎగ్జాంపుల్ కన్హేర్ చైత్యం, కార్లే చైత్యం, బిర్సా చైత్యం, నాసిక్ చైత్యం, గుంటుపల్లి చైత్యం, ఇలా చాలా చైత్యాలు ఉంటాయన్నమాట అండి. ఈ కార్లే చైత్యం అనేటువంటిది ఏంటంటే ఎత్తైనది, చాలా అందమైనది అంటే అండి కార్లే చైత్యం అనేటువంటిది. బిర్సా చైత్యం అనేటువంటిది ప్రాచీనమైనదంట. నాసిక్ చైత్యం, గుంటుపల్లి చైత్యం ఏపీలో ప్రాచీనమైనటువంటి చైత్యం అండి, ఇది ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ మనకి చైత్యానికి కుడివైపు ఒక స్తంభం, ఎడమవైపున ఒక స్తంభం యూజ్ చేసేవారంటండి. ఇలా చైత్యాలకి మనకి చైత్యాలు ఇవి ప్రార్థనా మందిరాలు దీర్ఘచతురస్రాకారంలో ఉంటాయని గుర్తుంచుకోండి. నెక్స్ట్ విహారాలు. విహారాలు అనేటువంటి ప్రత్యేక నిర్మాణాలు కూడా మనం ఈ బౌద్ధ మతంలోనే మనం చూస్తామన్నమాట. బౌద్ధ భిక్షుల నివాస స్థలాలు అనమాట ఇవి. అంటే ఇవి ఇక్కడ ప్రార్థనా మందిరాలు అంటే చైత్యాలు అంటే విహారాలు అంటే వాళ్ళు ఇవి చతురస్రాకారంలో ఉంటాయి అనమాట. ఇవి దీర్ఘ చతురస్రాకారంలో ఉంటాయండి చైత్యాలు అనేటువంటివి. ఇవి రెస్టింగ్ ప్లేసెస్ అనమాట. విహారాలు అంటే రెస్టింగ్ ప్లేసెస్ అని గుర్తుంచుకోండి. మనకి ఎలా ఉంటాయంటే ఇలా ఉంటాయంటే అండి. ఈ ఇలా అన్నీ మనకి చతురస్రాకారంలో ఉంటాయి కదండి, అన్ని వైపులు ఒకలా ఉంటాయి అన్నమాట. ఇలా అన్ని చతురస్రాకారంలో ఉంటాయి. మధ్యన ఒక సాల ఉందనుకోండి, ఇందులో మనకి మధ్యలో సమావేశాలు నిర్వహించేవారండి. విహారాల్లో మధ్యలో నిర్వహించేవారు అనమాట. ఉపోషణ సమావేశాలు అంటారనమాట అండి ఈ సమావేశాలు. అయితే వీటిని మధ్యలో నిర్వహించేవారండి. ఇలా మనకి చుట్టూ కనుక చతురస్రాకారంలో ఉంటాయండి. ఎగ్జాంపుల్ మనకి అమరావతి విహారం అంటండి, నాగార్జునకొండ విహారం ఉందంటే, అజంతా విహారం, నలంద విహారం, ఇవన్నీ విహారాలండి. అక్కడ బౌద్ధ భిక్షులు నివాస స్థలాలుగా ఉపయోగించేవారు. మధ్యశాలలో ఏం చేసేవారు, సమావేశాలు నిర్వహించేవారు అనమాట. నెక్స్ట్ స్తూపాలు. స్తూపాలు చూసుకుంటే మనకు మూడు రకాల స్తూపాలు కనిపిస్తాయి అనమాట. ధాతుగర్భ స్తూపం, ధాతుగర్భ స్తూపం అని ఉంటుందండి, పారిభోజక స్తూపం అని ఉంటుంది, ఉద్దేశ స్తూపం అని ఉంటుంది అనమాట. అయితే మనకి ధాతుగర్భ స్తూపం అంటే బుద్ధుని అవశేషాల మీద నిర్మిస్తారనమాట అండి. బుద్ధుని అస్థికుల మీద నిర్మాణం అనమాట. అయితే మనకి ఎగ్జాంపుల్ ఏంటంటే సారనాథ్, సాంచి, జగ్గయ్యపేట, నాగార్జునకొండ ఇవన్నీ కూడా మనకి ధాతుగర్భ స్తూపాలు అనమాట. ఉద్దేశ స్తూపం అంటే ఒక కార్యక్రమం ఉద్దేశం నిర్మించే స్తూపాలు. నేను దీనికి సంబంధించి స్తూపాలకు సంబంధించి ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. ఒక కార్యక్రమాన్ని ఉద్దేశించి నిర్వహించే స్తూపాలు అనమాట. పారిభోజక స్తూపాలు అంటే బౌద్ధ మతాచార్యులు యూజ్ చేసిన వస్తువుల మీద నిర్మించే కట్టడాలను ఏమంటారంటే పారిభోజక స్తూపాలు అని అంటారు. మనకి ఇవన్నీ మనకి ఈ చైత్యాలు, విహారాలు, స్తూపాలు ఇవి ఏ మతానికి సంబంధించినవి అని కూడా అడగచ్చండి. బౌద్ధ మతానికి సంబంధించినవి అండి. నెక్స్ట్ ఆరామాలు. ఆరామాలు అంటే ఏ ప్రాంతంలో అయినా సరే చైత్యాలు, విహారాలు, స్తూపాలు, విద్యా సంస్థలు కలిసి ఉంటాయో. మనకి ఎక్కడండి ఆరామం అంటే అక్కడ చైత్యం, విహారం, స్తూపం ఇవన్నీ కలిసి ఉంటే, నెక్స్ట్ విద్యా సంస్థలు కూడా కలిసి ఉంటాయో దాన్ని ఆరామాలు అంటారన్నమాట. మనకి అలాంటిది కడప జిల్లాలోని నందలూరు ఆరామం అయితే మనకు ఉందంటే అండి ఏపీలో అయితేనే. నెక్స్ట్ శిల్పశైలి కనుక మనం చూసుకుంటే కనుక గాంధార శిల్పశైలి. మనకి గాంధార శిల్పశైలి తీసుకుంటే మనకి ఇది స్వదేశీ విదేశీ శైలిలో మిళితమైన శైలి ఏంటని అడగచ్చండి. గాంధార శిల్పశైలి. గాంధార శిల్పశైలి ఏం శిల్పశైలి అని అడగచ్చు. స్వదేశీ విదేశీ శైలిలో మిళితమైన శైలి అనమాట. అంటే గాంధార. సో ఇక్కడ మనకి బౌద్ధ మతానికి సంబంధించినటువంటి దేవాలయాల నిర్మాణము, గాంధార ప్రాంత ప్రజలు మనకి గాంధార ప్రాంతంలో ఒక ప్రజలు ఉన్నారు. ఇప్పుడు వేరే ప్రాంతంలో ప్రజలు ఉంటారు. అక్కడ ప్రజలు ఒక రకమైనటువంటి వాళ్ళకి అంటే ఆ రకమైన నిర్మాణాలు వాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉన్నారనుకో, అప్పుడు ఆ నిర్మాణానికి ఏంటంటే అప్పుడు ఎక్కడైనా సరే ఒక నిర్మించారండి, ఒక ఏదైనా ఒక ఎక్కడెక్కడ నిర్మించారు. నిర్మించినప్పుడు ఏంటంటే ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా ఆ ప్లేస్లో వాళ్ళందరూ ఒకే రకంగా నిర్మిస్తారు. అప్పుడు ఏం చేస్తారు, దానికి ఆ ఊరి పేరు వచ్చేస్తుంది అనమాట. అంటే వాళ్ళు ఎక్కడ వేరే పొరుగురికి వెళ్ళి అలా ఎక్కడైనా సరే నిర్మించేస్తారు, దానికి ఆ ఊరి పేరు వచ్చేస్తుంది అనమాట. సో అలాగే మనకి బౌద్ధ మతానికి సంబంధించిన దేవాలయం నిర్మాణం చేశారండి. గాంధార శిల్పశైలిలో దేవాలయాన్ని నిర్మించారనమాట. గాంధార ప్రాంత ప్రజలు బౌద్ధ మతాన్ని ఆచరించి వాళ్ళకి సంబంధించిన కట్టడాలే కడతారనమాట. సో ఆ శిల్పాలు చేస్తారంటే వీళ్ళు ఈ గాంధార ప్రాంత ప్రజలు బౌద్ధ మతాన్ని ఫాలో అయ్యి బౌద్ధ మతానికి సంబంధించిన కట్టడాలే వాళ్ళకి వచ్చినటువంటి రీతిలో కట్టుకుంటే దాన్ని ఏమంటారంటే మనకి గాంధార శిల్పశైలి అంటారు. వాళ్ళు బుద్ధునికి సంబంధించిన శిల్పాలు చేస్తారన్నమాట. అదొక శిల్పశైలి అనమాట. బార్హుత్ శిల్పశైలి ఇది ఒక వైదిక మతానికి సంబంధించిందండి. మీరు చూసుకుంటే శాతవాహనుల సమయంలో మనకి గుడిమల్లం శివలింగం గురించి వస్తుందండి ఒక టాపిక్. మనకి గుడిమల్లం శివలింగం మనకి సో అక్కడ ఏంటంటే గుడిమల్లం శివలింగం అనేటువంటిది బార్హుత్లోని యక్షుని శివలింగాన్ని పోలి ఉంటుందని చెప్పి మనకి అక్కడ మనకి ఏపీ హిస్టరీలో చదువుతామండి. సో మనకి అక్కడ అదనమాట బార్హుత్ శిల్పశైలి. ఇది వైదిక మతానికి సంబంధించింది, మనకి వైదిక మతానికి సంబంధించింది అనమాట, బౌద్ధ మతానికి సంబంధించింది కాదు. బట్ వీరు బౌద్ధ మత కట్టడాలను ఈ బార్హుత్ అంటే వాళ్ళకు వచ్చిన శిల్పశైలి బుద్ధుని విగ్రహాలు నిర్మించారనమాట. సో అప్పుడు ఏమైంది, అది బార్హుత్ శిల్పశైలి అయిందనమాట. బట్ సో దీనివల్ల ఏమైంది, హిందూ మత ప్రభావం అనేటువంటిది బౌద్ధ మతంపై పడింది. అంటే వీళ్ళు హిందువులు వైదిక మతానికి సంబంధించిన కట్టడాలు, బట్ ఏం చేశారు, మనం కొన్ని సాంగ్స్ చూస్తుంటాం కదండి, ఒక దైవానికి సంబంధించిన సాంగ్స్ వేరే దైవానికి సంబంధించిన సాంగ్స్గా పాడతారు, మనకు అర్థమవుతుంది ఈ సాంగ్ ఆ సాంగ్ అని అనుకుంటాం కదా. అలాగే వీళ్ళు వైదిక మతానికి సంబంధించిన వాళ్ళే, వీళ్ళు ఏం చేశారు, బుద్ధుని విగ్రహాలను కట్టారన్నమాట. సో అప్పుడు ఏమవుతుంది, హిందూ మత ప్రభావం, వీళ్ళు ఈ ప్రభావం ఆ శిల్పాల మీద కూడా ఉంటుందన్నమాట. అలా ఉంటుందండి. నెక్స్ట్ మధుర శిల్పశైలి, ఇది బౌద్ధ మతం మీద అత్యంత ప్రభావం చూపిస్తూ ఇది మనకి బౌద్ధ మతం మీద అత్యంత ప్రభావం చూపిస్తూ అశోకుడు మధుర శిల్పశైలి నిర్మించారనమాట. మధుర నిర్మించిన తర్వాత అశోకుడు మధుర శిల్పశైలి. మనకి మధుర అనగానే ఏం గుర్తొస్తుందండి, శ్రీకృష్ణుడు. సో మనకి అదేమిటి, హిందూ మతానికి సంబంధించింది. వీరు కూడా మధుర బౌద్ధ మతానికి సంబంధించినటువంటి కొన్ని కట్టడాలు నిర్మించారు. అప్పుడు దానికి ఏం పేరు వచ్చింది, మధుర శిల్పశైలి అని పేరు వచ్చింది. అదైతే వైదిక మతానికి సంబంధించింది, బట్ అది బౌద్ధ మతం మీద కూడా ప్రభావం చూపిందని తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ అమరావతి శిల్పశైలి. అమరావతి శిల్పశైలి బుద్ధునికి సంబంధించిన శిల్పాలు కట్టడాలు కట్టారనమాట అమరావతి శిల్పశైలిలో. మనకి అమరావతి శిల్పశైలిలో కట్టారనమాట అండి. సో మనకి శిల్పశైలి చూసుకుంటే గాంధార శిల్పశైలి, బార్హుత్ శిల్పశైలి, మధుర శిల్పశైలి, అమరావతి శిల్పశైలి అండి. ఇక్కడితో అయితే వాస్తుశిల్పంపై బౌద్ధ మతం గురించి ప్రభావం కంప్లీట్ అయిందండి. మనం 3 పార్ట్స్గా అప్లోడ్ చేశానండి ఈ యొక్క బౌద్ధ మతం గురించి. నెక్స్ట్ మనం టాపిక్ జైన మతం అండి. ఇంకా కొంచెం మీకు డీటెయిల్గా వీలైతే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను వేరే వీడియోలో పోస్ట్ చేస్తానండి. Thank you అండి. నా వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్తాయండి. Thanks అండి.